రాఘవాపురం ఎక్స్ రోడ్ చౌరస్తాలో రేపు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె మోతే మండల కేంద్రంలో నిర్వహించబడుతుంది అని గ్రామ పంచాయతీ కార్మిక సంఘం మండల ఉపాధ్యక్షులు చిట్యాల రవిచంద్ర, భవన నిర్మాణ కార్మిక సంఘం మండల ప్రధాన కార్యదర్శి ఒగ్గు సైదులు తెలపడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు చిట్యాల రవిచంద్ర మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన 4 లేబర్ కోడ్ల వలన కార్మికులు శ్రమ దోపిడీకి గురవుతున్నారని వారు తెలపడం జరిగింది. ఎక్కడైనా కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి అని, ఇంతకు ముందు ఉన్న లేబర్ కోడ్లను అమలు చేయాలి అని వారు తెలపడం జరిగింది. అదేవిధంగా మండల కేంద్రంలో రేపు అన్ని కార్మిక మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భారీ ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించబడుతుందని వారు తెలపడం జరిగింది. అయితే కార్యక్రమంలో సిఐటియు మోతే మండల కమిటీ సభ్యులు కిన్నెర పోతయ్య, గ్రామ పంచాయతీ కార్మిక భవన నిర్మాణ కార్మికులు, హమాలీలు, ఆటో యూనియన్ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఖచ్చితంగా చేయాలి.
ఆటో యూనియన్ ఛార్జీలు పెరిగితే అసలు సంఘాలు వద్దంటుండ్రు రవి.
పార్లమెంట్ ఆమోదం తెలిపితే అడిగే హక్కు ఉన్నది.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. జయప్రదం జరగండి, రేపు జరగబోయే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి, రేపు జరగబోయే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి, రేపు జరగబోయే దేశవ్యాప్త సమ్మెను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
రద్దు చేయాలి సెంట్రల్ గవర్నమెంట్ ప్రకటించిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి. 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి. 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి. 12 గంటల పని విధానాన్ని రద్దు చేయాలి. 12 గంటల పని విధానాన్ని రద్దు చేయాలి. 12 గంటల పని విధానాన్ని. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
రేపు జూలై 9వ తారీఖు నాడు దేశవ్యాప్త సమ్మె మోతే మండల కేంద్రం వద్ద భారీ ఎత్తున ఎక్కువ జన సమీకరణతో నిర్వహించబడుతుంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి. ఈ 4 లేబర్ కోడ్ల వల్ల ఏమవుతుందంటే కార్మికులకి కర్షకులకి పని గంటల సంఖ్య ఎక్కువయ్యి కార్మికులు ఎక్కువ శ్రమ దోపిడీకి గురవుతారు. ఇకనైనా కేంద్ర ప్రభుత్వం ఇంత ముందుకైతే ఈ పాత లేబర్ కోడ్లు ఉన్నాయో 29ని వాటి తీసుకురావడం వల్ల 8 గంటల పని విధానం వస్తుంది. ఇకనైనా కేంద్ర ప్రభుత్వం తొందరగా స్పందించి 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలి. అదేవిధంగా రేపు మోతే మండల కేంద్రంలో భారీ ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ ధర్నాలో రేపు గ్రామ పంచాయతీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, వ్యవసాయ కార్మికులు, అన్ని రంగాల కార్మికులు కూడా భారీ ఎత్తున భారీ ప్రదర్శనతోని రేపు మోతే మండల కేంద్రంలో నిర్వహించబడుతుంది.
సోదరులారా, ఈరోజు మరి దేశవ్యాప్తంగా చూసినట్టయితే మరి బీజేపీ ప్రభుత్వం ప్రజలకు వ్యతిరేకంగా మరి 4 లేబర్ కోడ్లని తీసుకురావడం జరిగింది. ఈ 4 లేబర్ కోడ్లు ఏమిటంటే ప్రతి ఒక్కరూ మరి కనీస వేతనము ఇవ్వాల్సిన అవసరం లేదు. మరి 8 గంటల ఉన్న పనిదినాన్ని మరి 12 గంటలకు పనిదినము పెంచారు. మరి యూనియన్లు లేకుండా, ప్రతి ఒక్కరికి యూనియన్ లేకుండా మరి చేయాలని బీజేపీ ప్రభుత్వం పైన సెంట్రల్ గవర్నమెంట్ చూస్తుంది. ఇవి కాకుండా మనకు స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలైనా భారత రాజ్యాంగంలో ఆనాడు కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ హక్కు, సమానత్వం హక్కులు అనేవి ఉన్నాయి. మరి అప్పుడున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి కనీస వేతనం ఇవ్వాలని, అదేవిధంగా ప్రతి ఒక్కరికి వెట్టి చాకిరి నుంచి విముక్తి రావాలని, మరి వెట్టి చాకిరి చేయించుకొని కనీస ఆ వెట్టి చాకిరి కావాల్సినటువంటి వేతనం ఇవ్వకపోవడం వల్ల మరి మొత్తం 24 గంటలు పని దినాలు చేపించుకున్న పరిస్థితులలో స్వతంత్రం రాకముందు మరి ఆ విధంగా చేపించుకున్నటువంటి కార్మికుల్ని ఈ విధంగా ఉండొద్దు, కార్మికులకు శ్రమ దోపిడీ అనేది వస్తుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క కార్మికుడు 8 గంటల పని దినాలు నిర్ణయించాలని ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మరి పొందుపరచడం జరిగింది. ఆ రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈరోజు ఈ బీజేపీ ప్రభుత్వం 12 గంటల పనిదినాన్ని ఏర్పాటు చేయాలని, ఈ కార్మికుల యొక్క శ్రమ దోపిడీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయాన్ని, ఈ 4 లేబర్ కోడ్ల నిర్ణయాన్ని వెనకకు తీసుకోవాలని, అదేవిధంగా రేపు జరిగే దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెలో ప్రతి ఒక్కరూ, అంటే వ్యవసాయ కార్మికులే కావచ్చు, భవన నిర్మాణ కార్మికులు, ప్రతి ఒక్క కార్మికులు మరి పాల్గొని రేపు మోతే మండల కేంద్రం జరిగే ఆ సార్వత్రిక సమ్మె దేశవ్యాప్త సమ్మెలో విజయవంతంగా చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.